సాయి కృష్ణ బాబాయ్ తెలియదు, మా డాడీ తెలియదు, హరిబాబాయ్ ఒకరు తెలుసు, మోహన్ బాబాయ్ తెలియదు, రామకృష్ణ బాబాయ్ తెలియదు అప్పుడు ఫస్ట్లో, జయశం బాబాయ్ తెలియదు, ఉట్టి హరిబాబాయ్ బాలబాబాయ్ వీళ్ళిద్దరు తెలుసు, కెమెరామెన్ వరకు తెలుసు, ఎక్కువగా తెలీదు, ఈ జనరేషన్ వరకు తెలియదు, అసలు ఎవరికి తెలియదు.
అంటే మోహన్ కృష్ణ గారు అంటే మన వరకు సినిమా ఫీల్డ్ వరకు తెలుసు. అవును.
సో ఎక్కువగా తెలిసిందంటే హరికృష్ణ బాబాయ్, బాలబాబాయ్. బాలబాబాయ్ అంటే మీకు తెలిసిందే, ఆయన గురించి చెప్పకల చరిత్ర.
సో బాలకృష్ణ గారి సందర్భం ఇది వచ్చింది కాబట్టి ఆయన కొంతకాలం క్రితం చూసుకుంటే ఇంక బాలకృష్ణ గారి పని అయిపోయిందిరా అని అనుకున్న టైం కల్లా ఒక సింహ, ఆ తర్వాత ఒక లెజెండ్, అవన్నీ అయిపోతే ఇప్పుడు 60+ ఏజ్లో ఆయన వరుసగా 3 పెద్ద హిట్లు ఇవ్వటం అనేది, అంటే బాలకృష్ణ గారిది ఇప్పుడు కెరీర్ పీక్ స్టేజ్లో ఉంది అనే ఒక నా టాక్ నడుస్తూ ఉంది. సో మీకేమనిపిస్తుంది ఆయన కెరీర్ అది చూసుకుంటే? ఆయన ఇప్పుడు అంటే మధ్యలో అంత చాలా ఇబ్బందులు పడ్డాడు కెరీర్ పరంగా, ఫ్లాప్లు ఎదుర్కొన్నారు ఆయన. తర్వాత బోయపాటి గారి కాంబినేషన్లో ఒక సింహ, ఒక లెజెండ్ లాంటి సినిమాలు వచ్చినాయి. మళ్ళీ వేరే సినిమాలతో మళ్ళీ ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు అఖండం నుంచి ఇంకా ఆయన తిరుగులేదు అన్నట్టుగా నడవటం, దీనికి తోడు అన్స్టాపబుల్ అని ఒకటి షో తోటి ఆయన దేశంలోనే నెంబర్ 1 టాక్ షోగా నిలవటం.
షో
సో మీ బాబాయ్ని చూసుకుంటే మీకేమనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఈ ఏజ్లో అన్ని హిట్లు ఇవ్వటం అండ్ టాక్ షో గారు హిట్ అవ్వటం అనేది మామూలు విషయం కాదు. అందరికీ ఈ అదృష్టం రాదు. అదృష్టం కంటే ఈ హిట్స్ ఇలా ఆయన కష్టపడే దానికి ఫలితం ఈ విధంగా వస్తుందని ఎవరు ఊహించుకోలే.
అదే
అంటే మంచి స్టోరీస్ అండి. ఇంకోటి ఏంటంటే బాబాయ్ డెడికేషన్, హార్డ్ వర్క్, ఆయన సిన్సియారిటీ టువర్డ్స్ ప్రొఫెషన్. ఆయన ఈ ఏజ్లో కావాలంటే ఆయన రిటైర్ అయ్యి హ్యాపీగా కూర్చోవచ్చు.
కూర్చోవచ్చు. అవును.
ఆయన మార్నింగ్ 3 o'clock లేస్తారండి. 3 o'clock లేచి పూజ చేసి, తాతగారు అయిపోయింది, ఎగ్జాక్ట్ తాతగారు అయిపోయింది.
ఎవరు తాతయ్య గారి టైపే.
డిసిప్లిన్ అంటే డిసిప్లిన్, టైంకి వెళ్ళటం, టైంకి మేకప్ వేసుకోవటం, టైంకి భోజనం చేయడం, పడుకోవటం, ఎర్లీగా పడుకుంటారు ఆయన. అండ్ మార్నింగ్ 3 o'clock లేచిపోయి పూజ చేసి జిమ్ చేస్తారండి. ఒకసారి కేపీఆర్ పార్క్ వెళ్తారు, లేకపోతే ఇంట్లో ట్రెడ్మిల్లో ఏదో మనం ఎక్సర్సైజ్ చేసుకుంటారు. ఆ ఫిట్నెస్, ఆ బాడీ అంటే ఒళ్ళు రాకూడదు, పొట్ట గిట్ట బ్యాక్స్ అని ఫిట్గా ఉండాలి. సో మెయింటైన్ చేయాలి ఫిగర్.
అదే అంటే చూడటానికి ఆయన ఏమి సిక్స్ ప్యాక్లు అట్లా ఏం కనపడ్డు, కండలు తిరిగిపోయి కనపడ్డు.
లేదండి,
జగపతి బాబు గారు చెప్పారు లెజెండ్ టైంలో అసలు ఆయన ఎనర్జీ లెవెల్ చూసి మనిషిని కూడా ఎత్తేసేయటం ఇట్లా,
నిజం. చేస్తాడు, అవును, బాగా. మరి అదే జీన్స్లో ఉందండి.
అంత బలం ఎక్కడి నుంచి వస్తుంది అంతే.
తాతగారి నుంచి వచ్చింది. హైపర్ యాక్టివ్, వర్క్ అంటే చాలా ఇష్టం అండి తాతగారు లాగే. వర్క్ ఆల్కహాలిక్, ఎంత వర్క్ ఇస్తే ఇంకా చేయాలంటారు, ఇంకా చేయాలి, ఇంకా చేయాలి.
ఓకే.
సో అది ఉండిపోయిందండి. ఎందుకంటే మీరు ఒక ఏజ్ వస్తే స్టార్ట్అప్ వచ్చేసిన హ్యాపీగా ఎంజాయ్ చేసి రిలాక్స్ అయిపోవచ్చు అంటారు.
కానీ బాబాయ్ అసలు నో రిలాక్సేషన్ అంటారు, అన్స్టాపబుల్ అంటారు. డ్యాన్స్ సింపుల్ స్టెప్స్ తీసుకోవచ్చు, సింపుల్ స్టెప్స్కి వచ్చారు, హెవీ డ్యాన్స్ చేస్తారు. సో అది ఆయనకి ఇంట్రెస్ట్ అండి. అది తాతగారు జీన్స్ వచ్చింది. చూసుంటే తాతగారు కూడా 60sలో 50s late 50s వచ్చినా కూడా డ్యాన్స్ చేశారు తాతగారు. కొంచెం రాజకీయాలు వచ్చి రావాలనుకుని తర్వాత అయ్యేసరికి వచ్చారు.
50 ఇయర్స్ అయిన తర్వాత ఆయన రాజకీయాల్లోకి వచ్చారు.
సో బాబాయ్ అంతే అండి. సో ఆయనకు కష్టపడే మనస్తత్వం అదంతా ఉంది కాబట్టి ఆయన మంచి స్టోరీస్ దొరుకుతున్నాయి. సెలెక్షన్ కూడా బాగా చేస్తారు బాబాయ్, మంచి టేస్ట్ ఉంది ఆయనకి, మంచి మంచి డైరెక్టర్స్ వస్తున్నారు. సో దాంతో హిట్ల మీద హిట్లు కొడుతున్నారు.
అదే.
సో అదే అండి.
సో
ఆయన అన్స్టాపబుల్ కూడా మంచి ఇది కొట్టారు, ఎనర్జెటిక్ చేస్తున్నారు. అన్స్టాపబుల్ షో అంటే డల్గా ఉన్నారనుకోండి షో హిట్ అవ్వదు. ఆయన కామెడీ ఎంటర్టైన్ చేసే విధానం, ఆయనకి ఆ టాలెంట్ ఉందండి. దాంతో ఆ మంచి చక్కగా అలరిస్తున్నారు, మంచిగా ఫామ్లోకి వచ్చారు.
అది ఇంకో అంటే ఆయనలో బయటపడ్డ ఒక కొత్త కోణం అనుకోని అవును.
కొత్త గుణం వచ్చింది.
నేను లేటెస్ట్‌గా చూసాను అది. యానిమల్ టీమ్ తోటి చేసిన ఆయన మొఘల్-ఏ ఆజం డైలాగ్స్ చెప్తా ఉంటే, ఆ!
అవును, యానిమల్ టీంతో, అవును, రణబీర్ కపూర్, అవునవును. ఆ మెమరీ పవర్ అంటే అంత పెద్ద లెంత్ డైలాగు.
పృథ్వీరాజ్ కపూర్, దిలీప్ కుమార్ డైలాగ్స్ చెప్తూ ఉంటే ఆయన హిందీలో.
ఆయన రాజ్ కపూర్ అంటే చాలా ఇష్టం అండి మా బాబాయ్కి.
ఓకే.
ఆయన 60s అప్పుడు ఆ కాలంలో సినిమాలు తెగ చూసేవారు బాబాయ్ ఆయన చిన్నగా ఉన్నప్పుడు. మా థియేటర్లో యాక్చువల్లీ మీకు చెప్పాలంటే Ramakrishna theatre it's Hindi theatre అండి.
ఓహ్! ఎక్కువ సినిమాలన్నీ అవును.
హిందీ సినిమాలు థియేటర్ అది, ఏరియాస్ it's Hindi theatre అండి. ముస్లిమ్స్ మార్వాడీస్ ఎక్కువ ఉండే థియేటర్ అది.
ఓకే.
సో మాది హిందీ మెయిన్ థియేటర్ 35 ఉంది మా బాబాయ్ థియేటర్ సాయికృష్ణ గారిది, గ్లిటరైట్ అంటారు ఇప్పుడు రామకృష్ణ గ్లిటరైట్.
హ్మ్.
ఆ థియేటర్ కూడా హిందీ ఎక్కువ ఆడేదండి, తెలుగు కూడా ఆడేది.
హ్మ్.
సో మా థియేటర్లో ఎక్కువగా హిందీ ఆడేదండి. సో మా బాబాయ్ ఏంటంటే మా థియేటర్లో తెగ చూసేవారు చిన్నప్పుడు.
ఓకే.
సాయిబాబా థియేటర్లో వాళ్ళు పైసా వసూల్లో ఉంది, గల్లీ రామకృష్ణ గల్లీ మీద తిరిగారని ఏదో డైలాగ్ ఉంది అందులో.
ఆ! అవును. అదే. అదే. అవును. <chuckles>
సో ఆయనకి హిందీ సినిమాలు రాజ్ కపూర్, రణధీర్ కపూర్ అన్నీ చూసేవారండి.
హ్మ్.
సో నేను చూసినప్పుడు ఆ డైలాగు నేను షాకే, నాకు తెలియదండి అంత పెద్ద హిందీ డైలాగ్ అయింది.
తెలుగు డైలాగ్ చెప్పడం వేరు.
తెలుగు డైలాగ్ చూశాను, హిందీ డైలాగ్ చిన్న చిన్న చూశాను, కానీ అంత పెద్ద లెంత్ డైలాగు చూసినప్పుడు ఆహా షో నేను షాకే, హిందీ డైలాగు ఎంత పెద్ద డైలాగు కొట్టేసి ఈజీగా కొట్టేశారు బా అనుకున్నాను.
ఆ! అవును.
అది చూసి షాక్ అయ్యాను, బా మామూలు టాలెంట్ కాదు బాబు ఇది అంటే.
<chuckles> అదే.
ఆయనకి ఆ మెమరీ పవర్ ఉంది బాబాయ్కి, చాలా పెద్ద మెమరీ పవర్ ఉంది.
అదే. అదే. అది కూడా జీన్స్ లాగా వచ్చిందేమో.
జీన్స్లో వచ్చిందండి.
హ్మ్.
ఎందుకంటే మామూలుగా డైలాగ్ ఇస్తేనే అంత లెంత్ డైలాగ్ ఇస్తే భయపడిపోతాం మనం, షివరింగ్ వచ్చేస్తుంది.
అవును. ఎక్కడో చోట ఇదవుతది.
అవును, చాలామంది హీరోస్కి భయపడతారు.
అవును.
ఏం చేస్తారంటే అంత లెంత్ వద్దురా బాబు, ఇంత లెంత్ తగ్గించమంటారు.
<chuckles> హ్మ్.
కానీ బాబాయ్ అలా కాదండి, ఇంకా రెడీ చించవతలు పడేస్తారండి.
దేనికైనా రెడీ అంటారు. చెప్పేస్తారు. ఆ!
That is NBK.
So, ఆయన మీద రూమర్స్ వస్తా ఉంటే మీకేమనిపిస్తుంటది? మొన్న లేటెస్ట్‌గా ఒక విచిత్ర అనే అమ్మాయి ఆయన మీద ఒక కాస్టింగ్ కౌచ్ ఎలిగేషన్ చేసింది కదా! సో దాని అట్లాంటివి వచ్చినప్పుడు ఏమనిపిస్తుంది మీకు? నిజంగా ఆయన వ్యక్తిత్వం తెలుసు కదా మీకు.
అవును, ఆయన అలా చేయరండి అసలు. ఆయనకి ఈ మరీ అలా వల్గర్గా బిహేవ్ చేయడం అలవా ఇది లేదు. నాకేం చెప్పారంటే అండి, ఇది బాబాయ్ని డ్యామేజ్ చేయాలని చూస్తున్నారు. ఈ మధ్య బాబాయ్ 3 మూవీస్ హిట్ అయింది.
అవును.
ఇది అసలు ఎప్పుడు రావాలి?
ఇప్పుడు సీనియర్ హీరోస్‌లో ఎవరికీ హ్యాట్రిక్ హిట్స్ లేవు.
ఇది లేవు.
ఈయనకే ఉంది.
ఎవరు హీరోస్ అంత దారుణంగా బిహేవ్ చేయరండి. డైలాగ్స్ చెప్పడం కానివ్వండి, ఏమైనా చెప్తే ఫీల్ అవుతారు ఒకసారి. నువ్వు ఈ డైలాగ్ చెప్పమ్మా, ఇలా చెప్పొద్దు అంటే ఒకసారి ఫీల్ అవ్వచ్చు. అలాంటివి ఏమైనా ఉంటుందేమో కానీ ఇలా వల్గర్గా అలా బిహేవ్ చేయటం అనేది ఎక్కడ లేదు. అది నాకు తెలుసు కదండి బాబాయ్ సంగతి. ఇంటర్నల్గా నాకు తెలుస్తూ ఉండే, మీ బాబాయ్ ఈ హీరో ఇంత హీరో ఇంత అనేది చిచి అసలు మనకి అది లేదు అది.
అదే.
అయితే ఒక అయినా అప్పుడు మహిళా సంఘాలు ఇప్పుడు లేవు కానీ అప్పుడు బాగా గొడవ చేసేవారు. ఇప్పుడు మీరు చూసుంటారు, అప్పుడు మహిళా సంఘాలు తెగ ఉండేదండి.
ఓకే.
అప్పుడు ధర్నాలు రాస్తూ
యాక్టివ్‌గా ఉండే ఏమొచ్చినా గాని యాక్టివ్‌గా ఉండే.
ఇవన్నీ ఏంటంటే నాకు తెలిసిన ఏంటంటే ఇన్ఫర్మేషను, బాబాయ్ని ఈ మధ్య భగవంత్ కేసరిలో ఒక డైలాగ్ పెట్టారండి.
Good touch, bad touch ఇది.
Bad touch good touch అని చాలా మంచి మెసేజ్. తర్వాత బాబాయ్ అన్నారు బనావ్ బేటీకు షేర్ అని.
అవును.
ఒకసారి మన ఫంక్షన్లోకి వస్తే ఇలా అనుకుంటున్నారా అంటే,
లేడి పిల్లలా కాదు, పులి పిల్లలా పెంచడని ఒక
సో మంచి సోషల్ మెసేజ్ ఇస్తున్నారు, మంచి పేరు వస్తుందండి. ఈ టైంలోనే ఇది ఎందుకు వచ్చిందని చెప్పి అందరికీ డౌట్ వచ్చింది. సో ఇది బాబాయ్ని డ్యామేజ్ చేయడానికి కావాలని తనతో చేశారు, లేకపోతే ఇది ఎప్పుడో రావచ్చు కదా, ఇప్పుడు ఎందుకు చెప్పింది.
ఓకే.
అండ్ పొలిటికల్ కెరీర్లో కొంచెం ఇదవుతున్నారు. హిందూపూర్ నుంచి మంచి పేరు సంపాదించుకున్నారు, మన క్యాన్సర్ హాస్పిటల్
అవును. వరుసగా అక్కడ ఎన్నికవుతూ వస్తున్నారు. ఓటమనేది లేకుండా.
కొంచెం బాగున్నారు, ఆహా షో మంచి హిట్ అవుతుంది. సో వెనక నుంచి ఏదో పాలిటిక్స్ ఆడారు, ముఖ్యంగా అపోజిషన్ పార్టీ ఉంటుంది వైఎస్ఆర్సీపీ వాళ్ళు. వెనక నుంచి అది బయటపడాలి, అది తొందరగా బయటపడుతుందండి. సో అది అన్ఫార్చునేట్. అలా ఆ విధంగా బాబాయ్ని డ్యామేజ్ చేయడం అనేది కరెక్ట్ కాదు. అది నిజంగా బాబాయ్ తప్పు చేస్తే నేను చెప్తున్నా, ఎవరు చేసినా తప్పు తప్పే అండి. బాబాయ్ మనసుతో అంటే చిన్న ఇలాంటివి కాదండి, మామూలుగా తప్పులేని దొరికితే ఆయన మనసుతో ఏంటంటే సారీ అని చెప్పేస్తారు.
ఓకే.
తప్పైపోయిన నా వల్ల అంటారు. ఆయన డైరెక్ట్గా మీటింగ్స్ కూడా చెప్పేస్తారు. బాబాయ్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ అండి. ఆయన వెనక ముందు ఉంటాం, స్టేజెస్ ఎంత పుట్ట ఎస్
అంటే మనసులో ఒకటి ఉంచుకొని బయటకు ఒకటి మాట్లాడటం అనేది Straight forwardness.
కరెక్ట్ అండి ఇది. yes straight forward. తప్పు ఉంది తాతగారు లాగే అంటే తాతగారు అంతే. నేను తప్పు జరిగితే ఎస్ బ్రదర్ తప్పు అయిపోయింది అంటారు. నా పాలసీ నా పరిపాలన తప్పు జరిగితే ఎస్ ఆయన పరిపాలన జర్నీ అండి, మిస్టేక్ జర్నీ అంటే తాతగారు తెలియకుండా జర్నీ తప్పు అయింది అంటారు.
ఆయన ప్రమేయం లేకుండా.
అలా బాలబాబాయ్ కూడా తప్పండి, ఎస్ తప్పు అయిపోయింది అంటారు. అంత ఆయన స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి. అది that's correct అండి యాక్చువల్లీ. సో ఇదంతా రాంగ్ అండి. అది ఆయన మీద బురద జల్లే కార్యక్రమం ఇది.
ఓకే.
హ్మ్. అంటే ఒక ఇది ఇది చేస్తున్నారంటారా?
అవును.
ఒక ఆయన చుట్టూ ఒకటి.
యా, అండ్ రావాలండి ఇండస్ట్రీలో ఇలా అకృతాలు పెరుగుతున్నాయి.
హ్మ్.
నేను ఇదేంటంటే మహిళా లోకం బయటకు రావాలి. ఎందుకంటే ఈ ఫీల్డ్లో ఎక్కువ మహిళలు రావాలండి. ఈ మహిళలు ఎక్కువగా ఉపాధి దొరికే ఫీల్డ్ అండి ఇది.
ఓకే.
లైక్ అన్ని రకరకాల డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. లైక్ అవును,
ఇప్పుడు ఒకరొకళ్ళు వస్తా ఉన్నారు ఇప్పుడు. టెక్నీషియన్స్ పెరుగుతున్నారు. కొంచెం కొంచెం పెరుగుతున్నారు.
అది రావాలండి. Like camera department, dance department, fight department, editing department, direction, production department. ఇంకా ప్రొడక్షన్లో ఇంకా రావాలి మహిళలు. సో ఏంటంటే ఇది మంచి ఫీల్డ్, ఇది ఈ అభిప్రాయం కలగాలి.
హ్మ్.
సో ఇలాంటివి జరుగుతూ ఉంటే రారండి. సో నేనేమన్నంటే ఈ మహిళల దగ్గర వచ్చి ఎస్ అంటే ఎలా అయిందంటే, సారీ ఈ వర్డ్స్ వాడకూడదు నేను.
హ్మ్.
ఏంటంటే నువ్వు నన్ను కోఆపరేట్ చేస్తేనే నీకు అవకాశం ఇస్తా, అమ్మాయిల్ని సెక్షువల్ హెరాస్ చేయటం, నువ్వు నా రూమ్లోకి రా, ఇలాంటి వల్గర్గా మాట్లాడటం ఇది రాంగ్. నేను ఎవరైతే ఇలా బిహేవ్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను ఈ విషయం మీరు ఎత్తారు కాబట్టి హెచ్చరిస్తాను, ఇది కరెక్ట్ పద్ధతి కాదు.
అంటే కొంతమంది ఆల్రెడీ ఇప్పటికే కొంతమంది ఈ కమిట్మెంట్స్ మీద మాట్లాడటం జరిగింది కూడా కొంతమంది. ఇప్పుడు మీ టూ మూవ్‌మెంట్ అనేది వచ్చినప్పుడు ఇలాంటి కమిట్మెంట్లు అడుగుతా ఉంటారు ఇండస్ట్రీ వాళ్ళు.
అవునవునవును,
అట్లాంటివి ఎదుర్కొన్నాను. అదే కాస్టింగ్ కౌచ్ కమిట్మెంట్ మీద కాస్టింగ్ కౌచ్‌లే. అదే అదే.
అదే తప్పండి. ఇది నేను నో, ఇది రాంగ్. అది ఇలాంటి జరిగితే వాళ్ళు బండారం బయట పెట్టాలి. ముఖ్యంగా మహిళలు వాళ్ళు వచ్చి ఎస్ ఎందుకు లేండి వాళ్ళని అల్లరి పాలు చేయాలని అని ఆలోచిస్తూ ఉంటారు. లేదు, అల్లరి పాలు చేయాలి. అటు చిన్నవాడైనా సరే పెద్దవాడైనా సరే అది ఆలోచిస్తే మీరు అది బాగుపడదు.
అదే.
ఎవరైతే ఇలాంటి యథవేషాలు వేస్తున్నారో వాళ్ళ మీద మీరు ముందుకు వచ్చి ఇప్పుడు ఎన్నో మీడియా ఛానల్ బయట పెట్టాలి.
హ్మ్. బయట పెట్టాలంటారు.
మీకు మీ మీడియా ఛానల్ ఉంది, దాంతో ఎన్నో యూట్యూబ్ ఛానల్స్, మన TV channels, through media బయట పెట్టండి.
Through media. హ్మ్.
వాళ్ళ పరువు తీయండి, బజార్కి తెచ్చండి. అప్పుడే వాళ్ళు భయపడతారు. మీరు కానీ ముందొచ్చి వెనక్కి తిరిగి పడితే ఇలాంటివి జరగవు. అండ్ మీ మధ్య మధ్య మీకు ప్రూఫ్స్ కావాలంటారు. ప్రూఫ్స్ కావాలంటే తీయండి. వీడియో కెమెరాస్ మధ్య రకరకాల పెన్ కెమెరా, బటన్ కెమెరాస్ వచ్చినాయి, తీయండి.
అవును. స్పై కెమెరాస్ వచ్చినాయి కదా!
స్పై కెమెరాస్ టెక్నాలజీ పెరిగింది, వీడియోస్ తీయండి, రిలీజ్ చేసి పడేయండి యూట్యూబ్లో, టీవీ ఛానల్స్ వేసేయండి.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు వాళ్ళకి భయం పడుతుంది, భయపడతారు.
భయపడతారు అప్పుడు. హ్మ్. తప్పు చేయడానికి.
సో అది వెరీ అన్ఫార్చునేట్. ఇప్పుడు క్యారెక్టర్ ఆర్టిస్టు, హీరోయిన్స్, కాబోయే హీరోయిన్స్ వీళ్ళందరినీ హెరాస్ చేయటం అనేది ఇవన్నీ చాలా దారుణం ఇది. అండ్ మహిళలకి మనం
అంటే ఇది ఇది ఎక్కువగా జరుగుతున్నాయి అంటారా మీ ఉద్దేశంలో అవి మన ఇండస్ట్రీలో?
అంటే వింటున్నామండి కాస్టింగ్ కోచ్ మధ్య నేను వింటున్నాను ఫేస్బుక్లో, నేను ఈ ఆన్లైన్ న్యూస్లో జరుగుతున్నాయి ఎక్కువగా. నేను చూశాను అది, I mean చూసే ఉంటే విన్నాను.
ఓకే.
సో ఇవన్నీ చూసి నాకు కూడా ఒకసారి అనిపించింది, ఒకసారి స్టేట్మెంట్ ఇద్దాం అనుకున్నా. అంటే అది సందర్భం రావాలి కదా. ఏంటంటే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే వాళ్ళని పాపం అమ్మాయిలు ఎన్నో ఆశలు పెట్టుకుని నేను ఇలా ఈ విధంగా నేను ఈ డిపార్ట్మెంట్లో వద్దాం అనుకుంటున్నాను, ఇలా వద్దాం అనుకుంటున్నాను అని ఆలోచనలతో వస్తారు.
అవును.
వాళ్ళని ఈ విధంగా హెరాస్ చేస్తే
ఏదో గోలు ఒక లక్ష్యంతో వస్తారు వాళ్ళు కూడా.
మనం అమ్మాయిల్ని గౌరవించాలి, వాళ్ళ ప్రొఫెషన్ గౌరవించాలి. ఏంటంటే ఇక్కడ మగవాళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే ఆడవాళ్ళని సెక్షువల్గా చూసి వాళ్ళని హెరాస్ చేస్తున్నారు. This is incorrect అది. సో నేను
అంటే కమిట్మెంట్ ఇస్తేనే ఆఫర్ ఇస్తాము అన్నట్టుగా.
కమిట్మెంట్ ఆఫరు ఇవన్నీ కుదరవు. అలా ఉంటే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, సివియర్ యాక్షన్ తీసుకోవాలి. అది కాకుండా ఇక్కడ వీళ్ళు కూడా నేను ఎవరైతే కమిట్మెంట్ గిమిట్మెంట్ ఈ కాస్టింగ్ కోచ్ అన్నారో వాళ్ళు కూడా ఈ మీడియా మీరు ఎత్తారు కాబట్టి ఈ మీడియా తరపున హెచ్చరిస్తున్నాను వాళ్ళకి, ఇది కరెక్ట్ కాదు, పద్ధతులు మార్చుకోండి. ఎందుకంటే
ఆ విషయంలో ఇండస్ట్రీ మారాలి.
అవును, మారాలి.
ఎవరైతే అలా ఆ రకంగా ఆలోచించే వ్యక్తులు ఉండారో వాళ్ళకి ఇక్కడ స్థానం లేదు అన్నట్టుగా.
అవును, ఉంది. వాళ్ళు ఆలోచించాలి. వాళ్ళు మనం ఎస్ మనము ఇచ్చేయాలి వాళ్ళని, అలా ఆ విధంగా చూడకండి. మీ సొంత సిస్టర్స్ బ్రదర్స్ మన వదినలాగో ఏదో మనం చూడండి వాళ్ళని. వాళ్ళని వెన్నుతట్టి ప్రోత్సహించండి. అంతేకాని ఇలాంటి పనులు చేసి వాళ్ళని ఇలా హెరాస్ మాత్రం చేయకండి.
అదే.
ఈ మీడియా నుంచి నేను పిలిపిస్తున్నాను వాళ్ళందరికీ.
తర్వాత.